1 2 3 గో. ఈరోజు నా birthday. Thank you so much. Wishes చెప్పిన ప్రతి ఒక్కరికి కూడా చూసేయండి లాస్ట్ వరకు, స్కిప్ చేయకుండా. నేను బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నానో చాలామంది అడుగుతున్నారు. సో వీడియో అయితే పెట్టేస్తున్నాను, స్కిప్ చేయకుండా మాత్రం చూడండి ఫ్రెండ్స్ లాస్ట్ వరకు. ఇదేంటంటే 13th night జరుపుకున్న సెలబ్రేషన్ అనమాట. మా వాళ్ళు చాలా కష్టపడి డెకరేషన్ చేశారు. ఎలా ఉందో కామెంట్ చేయండి. అండ్ నాకైతే చాలా బాగా అనిపించింది, కానీ నాకు అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆ ట్విస్ట్ ఏంటో మీరు లాస్ట్ వరకు చూస్తే అర్థమైపోతుంది. మా తమ్ముడు అండ్ మా హస్బెండ్ కష్టపడుతున్నారు, ఇద్దరు చాలా అంటే చాలా కష్టపడుతున్నారు. ఏంటంటే లైటింగ్ కోసం ఆ బల్బ్ ఏంటంటే ఇటు దట్టు అటు ఇటు సెట్ చేస్తున్నారు. సో బ్యాక్గ్రౌండ్ అయితే అయిపోయింది. ఇంకా మా హస్బెండ్ అయితే బ్యాలెన్స్ని మొత్తం దానికి స్టిక్ చేస్తున్నారు. అది మేము ఆఫ్లైన్లోనే తీసుకున్నాం ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కడ తీసుకున్నాను అంటారు కదా. సో ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉన్నాయి, బట్ ఏంటంటే మేము ఆఫ్లైన్లో తీసుకున్నాను. డెకరేషన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా తమ్ముడు అయితే పెద్ద ఎలక్ట్రీషియన్ లాగా ఫీల్ అయిపోయి అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ చేసేస్తూనే ఉన్నాడు. చూడండి స్కిప్ చేయకుండా. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Shyampavani2024. ఫైనల్గా 13th night decoration అయితే ఇలా ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇద్దరు కష్టపడి అయితే నాకు డెకరేషన్ చేశారు. Thank you తమ్ముడు అండ్ మా ఆయనకి. నేనైతే హ్యాపీ. బెలూన్స్ బాగున్నాయి కదా, నాకు కూడా నచ్చాయి. సో ఒక్క వీడియోస్ కాదు, మనం తీసుకుంటాం కదా అప్లోడ్ చేయడానికి ఖచ్చితంగా తీసుకోవాలి కాబట్టి అలా కొన్ని వీడియోస్ అయితే తీసుకున్నాను. ఫొటోస్ అయితే ఎక్కువ దిగలేదు, కానీ ఎక్కువ దిగాలనుకున్నప్పుడే ఎక్కువ దిగలేము, అదేంటో అస్సలు అర్థం కాదు. మీకు కూడా అలానేనా ఫ్రెండ్స్? ఎంతసేపు ఫొటోస్ తీయమంటే వీడియోస్ అయితే తీసేశారు. ఎందుకంటే నేను యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటాను అండ్ మీకోసం, మీరు అడుగుతారు కదా, మీకు చూపించడం కోసం అనేసి మా ఫాలోవర్స్ కోసం మాత్రమే వీడియో అనేది తీశాను ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూస్తే మాత్రం లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోవద్దు. నాకు విషయం చెప్పిన ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you, thank you, thank you so much. And ఎందుకంటే చాలామంది విషయం చెప్పారు, అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎనీవే thank you. Me support ఎప్పుడు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. మీ బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఇలానే ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మీరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి అని కోరుకుంటున్నాను. ఫైనల్గా ఇలా అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాను నా బర్త్డే. అప్పటికి ఏంటి స్నో పడొద్దు కేక్ మీద పడొద్దు అని చెప్పేసి డిస్టెన్స్లోనే స్నో కొట్టమన్నాను. కానీ ఫైనల్గా అయితే ఏం చేశాడంటే మా తమ్ముడు స్నో మొత్తం కేక్ మీదనే కొట్టేశాడు. నేను అది ఆపడానికి ప్రయత్నించాను కానీ అస్సలు కుదరలేదు. దాని తర్వాత ఏం జరిగిందో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్.
ఉత్తనే కరిగిపోతుంది. యోవా సరిపోతుంది కానీ సరుకు సరుకుగా
ఉప్పు ఉప్పు ఉంటుందేమో.
నా పేరు పోయింది.
లే.
బో కదా. అరే అరే కేక్ రా, నేను కట్ చేయలేదురా.
తినిగా ఇది కట్ చేసుకో అటు సైడ్.
ఓరిని.
ఇప్పుడు నీకెళ్ళి తెచ్చుకుంటా.
అయిపోయా.
జీవితాగం ఆగం చేస్తారా
ఏం కాదు అరే
లేమని తీయమని అదంతా తీసే గలీజ్గా.
అయిపోయిందిలే. వీడియో తీస్తున్నావు అది కూడా.
ఇయ్యి అది ఇవ్వు. ఏది అది?
Take this tissues rolls అయిపోయింది,
ఇప్పుడు తెత్తి కదరా.
అన్నీ అయిపోయినాయి. ఒకటి మిగిలిపోయింది.
ఏంది మిగిలిపోయింది? అంత చెత్త చెత్త చేసి
ఇంకా పాపం మా హస్బెండే మొత్తం దాన్ని అయితే క్లీన్ చేసేసాడు. అది మొత్తం ఏంటంటే కాళ్ళకి మొత్తం అంటుకొని మొత్తం ఇంకా గలీజ్ అయిపోతుందని చెప్పేసి ముందే క్లీన్ చేసేసామన్నమాట. అలాంటప్పుడు స్నో తెచ్చుకోవడం ఎందుకు అనుకుంటారా? కానీ ఏంటంటే స్నో ఉంటేనే కదా మనకి వీడియోస్ మంచిగా వచ్చేది, ఫొటోస్ మంచిగా వచ్చేది. సో అలా అనుకున్నాము. మనము ఎక్స్పెక్ట్ చేస్తే అది అస్సలు కాదు కదా. సో అలానే జరిగిందనమాట. ఫైనల్గా ఏంటంటే ఇక హ్యాండ్ వాష్ చేసేసుకొనేసి మళ్ళీ కేక్ అయితే కట్ చేసేసాను ఫ్రెండ్స్. సమ్టైమ్స్ అలా జరిగిపోతుంటుంది కదా. సో అవన్నీ పట్టించుకోకుండా మన పని మనం చేసుకుపోవటమే కదా లైఫ్ అంటే. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. అక్కడ ఏం వెతుకుతున్నాను అనుకుంటున్నారా ఫ్రెండ్స్? అంటే నాకు పైన క్రీమ్ నచ్చదనమాట. ఆ క్రీమ్ వద్దు, ఓన్లీ కేక్ మాత్రమే పెట్టమనేసి అడిగాను. సో అదే చేస్తున్నాం అనమాట. సో అది ఏమైందంటే బై మిస్టేక్ కింద పడిపోయింది.
ఏసాయా
కింద పడ్డది.
కింద పడ్డా అంటే మట్టిలో పడ్డదా?
ఇటు రాదు.
ఓ పాపం.
నువ్వు మంచిగా గొడ్రాయి కూర్చున్నట్టు మధ్యలో కూర్చొని అట్రా ఇట్రా అంటే.
నా బర్త్డే నాది.
To you.
Cream ఉండాలి.
నెక్స్ట్ డే అంటే 14th రోజు నా బర్త్డే రోజు అయితే టెంపుల్కి వెళ్ళాం ఫ్రెండ్స్. మార్నింగ్. ఈ టెంపుల్ ఎక్కడ అనుకుంటున్నారా? మన నాగోల్ బండ్లగూడ రూట్లో ఉంటుంది ఎల్లమ్మ తల్లి టెంపుల్. ఈ ఏరియాలో ఉన్న వాళ్ళకైతే ఈ టెంపుల్ అయితే తెలిసే ఉంటుంది. టెంపుల్ అయితే చాలా ఫేమస్ అండ్ ఈ టెంపుల్కి చాలా పబ్లిక్ వస్తూ ఉంటారు. మేము వెళ్ళింది 14th రోజు కాబట్టి ఆ రోజు క్రౌడ్ అనేది లేదు ఫ్రెండ్స్. మీరు ఈ టెంపుల్కి ఎప్పుడైనా వెళ్ళారా? వెళ్తే కామెంట్ చేయండి. ఈ టెంపుల్కి అయితే నేనైతే రెగ్యులర్గా వెళ్తాను ఫ్రెండ్స్. ఎల్లమ్మ తల్లి కదా, మహిమగల్ల తల్లి అంటే నాకు కొంచెం ఫేవరెట్ గాడ్ అనమాట. అందుకనేసే బర్త్డేకి, లాస్ట్ ఇయర్ బర్త్డేకి కూడా వెళ్ళాను. కానీ వీడియోస్ అయితే అప్లోడ్ చేయలేదు. ఫొటోస్ అయితే ఉంటాయి, చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూడండి. ఈ తల్లి దీవెనలు నా మీద అండ్ మీ మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాను. మీరు అనుకున్నది కూడా, అంటే మీరు అనుకున్న కోరికలు కూడా నెరవేరాలని కోరుకుంటున్నాను. ఆ తల్లి దీవెనలు అయితే మన మీద ఎప్పుడూ ఉంటాయి.
సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you friends. And wishes చెప్పిన ప్రతి ఒక్కరికి thank you, thank you so much. ఇలా అయితే నేనైతే అమ్మవారిని అయితే మొక్కుకున్నాను. మీరు కూడా మీ మనసులో ఏదైనా కోరికలు ఉంటే నాతో పాటు మీరు కూడా అమ్మవారిని మొక్కుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో బర్త్డే వీడియో ఇంకా అయిపోలేదు, పార్ట్ 2 కూడా ఉంటుంది, చూసేయండి. Thank you for watching friends.